Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డని మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 8వ వచనము. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేతి పని అంతటిలో మనకు దీవెన కలగాలి. ఈ రోజున చాలామంది చేతి పని చేస్తారు, కానీ ఆ పనిలో దీవెన అనేది కనబడదండి, కనుమరుగైపోతుంది. దీవెన రావడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొందరైతే దైవ సేవకులు చెప్పి, అయ్యా మా చేతి పని కొరకు ప్రార్థన చేయండి అని చెప్తూ ఉంటారు. ఈ రోజున నిశ్చయముగా నువ్వు చేసినటువంటి చేతి పని అంతటిలో నా యేసయ్య నిన్ను బహుగా ఆశీర్వదించగలిగిన వాడు. అయితే ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, నీవు చేయు ప్రయత్నములన్నిటిలో, చేతి పని అంటే ఈ చేతులతో మన చేతికి వచ్చినటువంటి ఏ పని అయినను శక్తి లోపము లేకుండా మనం కష్టపడి పని చేస్తే ఆ పని ద్వారా మనకు గొప్ప దీవెన అనేది యేసయ్య మనకిస్తాడండి. చూడండి, ఈ పంట ఉందండి, ఇది కంది చేనండి, ఎంతో బాగా పండినటువంటి పంట. ఈ కంది పంటను దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఈ కంది పంట ద్వారా నిశ్చయముగా వీరు దీవించబడ్డారు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు కూడా నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నువ్వు చేసేటువంటి చేతి పని అంతటిలో గొప్ప దీవెన నీకు కలిగి అనేకులకు ఆశీర్వాదకరముగా నా ప్రభు నిన్ను నిలుపునుగాక. ఆమేన్. మరి మనం దీవించబడాలంటే ఎలా దీవించబడతాము? బైబిల్ గ్రంథంలో ఇదే 28వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. యెహోవా మాటను శ్రద్ధగా విన్నప్పుడు. యెహోవా మాట అంటే దేవుని వాక్యం అండి. దేవుని మాట లేక దేవుని వాక్యమును మనము శ్రద్ధగా విని ఆ దేవుని వాక్యానుసారముగా మనము ఎప్పుడైతే ప్రవర్తిస్తామో అప్పుడు యేసయ్య మన చేతి పని అంతటిలో గొప్ప దీవెన కలుగు చేస్తాడు. అనేకుల కంటే ఒక ఉన్నతముగా ప్రభు మనల్ని ఆశీర్వదించగలిగిన వాడు. ఈ రోజున ఈ కంది పంటను దేవుడు ఇంతగా ఆశీర్వదించాడు. నిశ్చయముగా నా యేసయ్య నీ చేతి పనిని కూడా బహుగా ఆశీర్వదించగలిగిన వాడు. ఎప్పుడో తెలిసినా దేవుని మాటను లేక దేవుని వాక్యమును నువ్వు శ్రద్ధగా గైకొనినప్పుడు నా ప్రభు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ వాక్యానుసారముగా మేము ప్రవర్తించినప్పుడు మా చేతి పని మీరు ఆశీర్వదిస్తానని, మా ప్రయత్నములన్నిటిలో మాకు దీవెన కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక నిశ్చయముగా మా ప్రతి ప్రయత్నములన్నిటినీ మీరు ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.